వెల్కమ్ టు పహల్గమ్ ఉగ్రదాడిలో మరణించిన మృతులకు సంతాపంగా కోసిగిలు కొవ్వొత్తుల ర్యాలీ కాశ్మీర్లోని పహల్గంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా దేశమంతా ఒక దాటిపైకి వచ్చేసింది ఉగ్రవాదులను చేయాలని దేశవ్యాప్తంగా నినాదాలు కోరెత్తాయి ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలు నిర్ణయాలతో పాకిస్తాన్ ను ఉప్పు తిప్పలు పెట్టి కాశ్మీర్లో ఉగ్రవాదులు ఏరివేసే కార్యక్రమం ప్రారంభించింది ఉగ్రదాడిలో మరణించిన అమాయకులకు భరోసా కల్పించేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది దేశవ్యాప్తంగా ఉగ్రవాద దాడిలో మరణించిన అమాయకుల కుటుంబాలకు మద్దతుగా నిలుస్తున్నారు ఉగ్రదాడిలో మరణించిన అమాయకులకు సంతాపంగా కర్నూలు జిల్లా కోసీ మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు అమాయక పర్యాటకులపై దాడి చేయడం అమానుష చర్యాన్ని ఖండించారు భారతీయులలో ఉన్న ఐక్యమత్యాన్ని దెబ్బతీయడానికి మతాల పేరుతో కాల్పులు జరిపి భారతీయ సౌరభౌమత్వాన్ని దెబ్బతీయాలనుకున్న దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కులాలకు మతాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని ప్రదేశాల్లో నిరసన ర్యాలీలు ప్రారంభించారు మాలో మాకు ఎన్ని గొడవలున్నా దేశం కోసం ఒక్కటవుతామన్న నినాదాన్ని వినిపించారు

భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ మనం అందరం చాలా ఐకమత్యంగా ఉంటాం మన దేశం అభివృద్ధి మార్గంలో నడుస్తూ ఉంది మన మధ్య వైషమ్యాలు క్రియేట్ చేయడం కోసం కొంతమంది మేము కట్టుకొని కట్టుకొని మతాల పేరు అడగడం వల్ల భారతదేశంలో అశాంతి నెలకొల్పాలని చూస్తున్నారు అవన్నీ ఎటువంటి పరిస్థితి పరిస్థితులు భారతదేశంలో జరగవు ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ ప్రతి ఒక్కరు భారతదేశ భారతదేశం కోసం చనిపోవడానికి సిద్ధంగాని ఒకరి మధ్య ఒకరి ఎటువంటి వైషమ్యాలు రావు ఈరోజు ప్రపంచ దేశాలంతా కూడా భారతదేశంలో జరిగినటువంటి ఈ ఉగ్రదానికి అందరూ కూడా ఖండించడం జరిగింది అందరూ కూడా భారతదేశం తీసుకునే చర్య కోసం ఎదురు చూస్తూ ఉన్నారు మీరు ఏం చేసినా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు అందరం కూడా సమయంతో ఐకమత్యంగా ఈ సమస్యను ఉగ్రవాదాన్ని మనం వెతుక్కోవాలి ఉగ్రవాదానికి మతం లేదు కులం లేదు కాబట్టి దాన్ని మనం ఊకటి వేళ్లతో మనం గమనించి మన చుట్టూ ఏం జరుగుతుందో దేశద్రోహం ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళని గమనించి మనం ముందుకు తీసుకొని వాళ్ళని ఏరువేసేదానికి మనం అంతా కృషి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని యువతను కోరడం జరుగుతూ ఉంది మరి భారతదేశ ప్రభుత్వం తీసుకునేటువంటి ప్రతి చర్యలు ఈ ఈ సమయంలో మనం అందరం వారికి సగ్రవాదం నశించాలి మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ Mate aqui! Ei!